బాగా చదువుకో.
చంద్రుడా
ఇల్లు మాత్రం మీరు కట్టించి
ఇంద్రుడై రారాధిరా,
ఆరు ఏ ప్రాబ్లం నాకు జీవితాలు బాగుపడాలి.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
పేదల సేవలో ప్రజావేదిక ద్వారా ప్రజల చెంతనే, ప్రజల వద్దనే, ప్రజల శ్రేయస్సుకై ఒక వినూత్నమైన ఆలోచన నేర్పుతో, పీ ఫోర్ కూర్పుతో, పేదరికంలో మార్పుతో మార్గదర్శులుగా ముందుకొచ్చిన విశ్వనాథ్ రాజు గారికి, ఇమ్మని శంకర్ వీర్రాజు గారికి మన ముఖ్యమంత్రి వర్యులు చేత అత్యద్భుతమైన గుర్తింపు, గౌరవం, సన్మానం, అభినందన. ఇమ్మని శంకర్ వీర్రాజు గారు విశ్వనాథ్ రాజు గారికి స్వయంగా ముఖ్యమంత్రి గారి అమృత హస్తాల చేతుల మీదుగా వారి విలు మానవ సేవే మాధవ సేవ నార్యోక్తిని నిజం చేసినందుకు, మానవత్వం పరిమళించే విధంగా, మానవత్వం మూర్తీభవించే విధంగా మార్గదర్శులను తయారు చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మీ వినూత్నమైన ఆలోచన మరింత ముందుకెళ్లాలని కోరుకుంటూ ఆ మహానుభావులకి, ఆ మార్గదర్శులకు అందిస్తున్న ఒక అత్యుత్తమైన అభినందన.
ప్రార్థించే పెదవులు.
నారావారిపల్లె నుండి, రంగంపేట నుండి, చంద్రగిరి నుండి, నారావారిపల్లి, రంగంపేట, చంద్రగిరి, కుప్పం నుండి హైదరాబాదుకు, అమరావతికి, న్యూఢిల్లీకి విస్తరించిన ఒక అత్యద్భుతమైన నాయకత్వం.
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్ల
ఆ సూర్యుడైనా పగలు పనిచేసి పన్నెండు గంటలు పగలు పనిచేసి అలసిపోతాడేమో, ఈ వెలుగు కిరణాలు అందించే చంద్రుడికి మాత్రం ఇరవై నాలుగు గంటలు అలుపు లేదు, అలసట లేదు, విరామం లేదు, విశ్రాంతి లేదు. వారి కనులు భవిష్యత్తును దర్శిస్తూనే ఉంటాయి. వారి స్వప్నాలు ప్రగతి కారకాలుగా నిరీక్షిస్తూనే ఉంటాయి. ముఖ్యమంత్రి వర్యులు కొత్త చరిత్రను లిఖిస్తూ స్వర్ణాంధ్రకు కొత్త భవితను రచిస్తున్న మన ఘన జన సేవా నాయక జయ హో.
ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే క్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా ఘనమగు చరితల
అమరావతి నిర్మాణానికి శ్రీమతి మద్దిపాటి విజయలక్ష్మి గారు, మద్దిపాటి పరమహంస గారి సోదరి, ఒక లక్ష రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణానికి డొనేట్ చేస్తా ఉన్నారు. మద్దిపాటి విజయలక్ష్మి గారిని ముఖ్యమంత్రి గారు అభినందిస్తూ ఉన్నారు. శ్రీమతి మద్దిపాటి విజయలక్ష్మి గారు.